Vemulawada municipal కార్యాలయంలో ఈ నెల 7వ తేదీన జరిగిన వైస్ చైర్మన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రకటించిన వైస్ చైర్మన్ అభ్యర్థి మారం కుమార్ కు వ్యతిరేకంగా ఓటు వేసి బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించిన 5 కౌన్సిలర్లను సస్పెండ్ చేస్తూ పార్టీ ఆదేశాల మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు తోట ఆగయ్య పత్రికా ప్రకటన విడుదల చేశారు. Vemulawada మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో పార్టీ నిర్ణయాన్ని కాదని పలువురు బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బింగి మహేష్ కు ఓటు వేశారు. మెజార్టీ కౌన్సిలర్లు పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఓటు వేసిన కేవలం 5గురిని మాత్రమే సస్పెండ్ చేస్తూ జిల్లా అధ్యక్షుడు ప్రకటన విడుదల చేశారు. ఇందులో 2 మిథ్యల జయ, యాచమనేని శ్రీనివాసరావు, జడల లక్ష్మి, మధు రాజేందర్ శర్మ, ముప్పిడి సునందలను పార్టీ నుండి సస్పెండ్ చేశారు. మిగతా వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.